మనం నిరంతరం టచ్లో ఉండాలని ఒక సంకల్పంతో తీసుకున్న నిర్ణయంగా ఇది అందరూ కూడా చూడొచ్చు. ఈ కార్యక్రమం విచ్చేసినటువంటి మంత్రివర్యులు సంజయ్ రాన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పార్వతీపురం ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మన జోనల్ ఇన్ఛార్జ్ గారు సత్యాన్న గారికి, మన ఎమ్మెల్సీ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను ఎక్కువసేపు మాట్లాడినాను, 2 నిమిషాలు మాట్లాడుతాను. నేను చిన్న విషయం చెప్పేసి ముగిస్తాను. అన్న, మీ అందరికి గుర్తుందా, మన ఎలక్షన్ ముందు ఎంత ఇబ్బంది పడ్డాం, ఎంత కష్టపడ్డాం మీ అందరికీ తెలుసు. విజయన్న ఎమ్మెల్యే అవ్వకుండా ముందు చాలా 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 కేసులు పెట్టించుకున్నాం, అన్ని విధాలు కూడా ఇబ్బంది పడ్డాం. ఈ కష్టం అంతటి కూడా మనమందరం కూడా దీనికి తుంచివేయాలి, తొక్కివేయాలని ఒక ఆక్రోశం మనందరిలో ఉండింది. అలాంటి టైంలో పాదయాత్ర రూపంలో మన దగ్గరకు రాలేకపోయినప్పటికీ కూడా శంఖారావం అనే రూపంతో మన పార్వతీపురం రావడం జరిగింది. నాకు తెలిసి ఇదే గ్రౌండ్లో మన శంఖారావం పెట్టాం. శంఖారావం పెట్టినప్పుడే అన్న లోకేష్ గారు ఒక మాట చెప్పారు, నేను తప్పనిసరిగా రేపొద్దున్న కార్యకర్తల దగ్గరకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది, ప్రతి ఒక్కరి కష్టాన్ని నేను తీర్చడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నటువంటి నాయకుడు మన లోకేష్ బాబు గారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే 175 నియోజకవర్గాలు, ఇటు ప్రభుత్వం చూడాలి, ఇటువైపు పార్టీ చూడాలి. ఈ 175 నియోజకవర్గాల్లో కూడా ప్రతి కార్యకర్తకు కూడా నేను అండగా ఉంటాను. ప్రతి వ్యక్తికి కూడా కేసులు పెట్టినప్పుడు కానీ, ప్రతి ప్రాంతానికి అభివృద్ధి కలిగినప్పుడు కావాల్సి వచ్చినప్పుడు కానీ, సంక్షేమమైనా సరే ఈ అన్నిటికీ కూడా నేను కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటానని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే పాదయాత్ర, యువగళం పాదయాత్ర చేసినప్పుడు చెప్పడం జరిగింది. లేకపోతే శంఖారావం కానీ అనేక కార్యక్రమాలు చేసినప్పుడు కానీ మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఒక భరోసాతో ఈ రోజు మనం ముందు నడిపించడానికి ఒక నాయకుడిగా ఈ రోజు మన దగ్గర రావడం జరిగింది. మీ అందరు కూడా చిన్న కథ చెప్పాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన కార్యకర్తలే. గతంలో మనందరికి తెలిసిన కథే. మా నాన్నగారు చనిపోయినప్పుడు నాకు ఫస్ట్ టైం లోకేష్ గారు, ఇది నిజంగా ఏదో మొగసుత్తికి చెప్పట్లేదండి, నిజంగానే దైవ ప్రమాణం చేసి చెప్తున్నా. నేను ఫస్ట్ టైం లోకేష్ గారిని కలవడం అప్పుడే ఇంటికి వచ్చారు, భుజం తప్పటి తమ్ముడు నీకేం కాదు, నీ కుటుంబంగా నేను ఉంటానని చెప్పడం జరిగింది. సరే మంత్రి పదవి ఇచ్చారు, సరే సీటు కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఓడిపోవడం జరిగింది. అయితే మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో 2024లో కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు సీట్ రాలేదు సార్ అనేసి నేను ఫోన్ చేయడం జరిగింది సార్కి. సార్ చాలా బిజీగా ఉన్నప్పుడు నాకు సీట్ రాలేదు సార్, మీరే నాకు దిక్కు అన్ని కూడా మీరే అని చెప్తే ఆయన ఏమన్నారు తెలుసా, భవిష్యత్తులో ఏ రోజు ఏ ఇబ్బంది జరిగినా నేనున్నాను శ్రావణ్, నీకు నువ్వేం కంగారు పడవసరం లేదు అని చెప్పడం జరిగింది. నేను భయపడ్డా, నిజంగానే నేను భయపడ్డా. నిజంగా నాయకుడు అలాగే చెప్తారు, ఎలక్షన్ అయిపోయిందో నా పరిస్థితి ఏంటా అని నిజంగానే భయపడ్డా. కానీ వచ్చిన కొన్ని రోజుల్లోనే గిరిజన ప్రాంతానికి చెందిన నాకు గిరిజన శాఖలోనే నాకు ఒక చైర్మన్గా అవకాశం ఇవ్వడం, అదే విధంగా పార్టీ తరపున మాకు ఈ రోజు జిల్లా పార్టీ అధ్యక్షులుగా అవకాశం ఇవ్వడం, మీ అందరితో ఇక్కడ చాలా మందికి నేను పేరు పేరుగా తెలుసు, మీ పేరు పేరుగా నాకు తెలుసు. ఈ మంచి కుటుంబానికి నన్ను ఒక భాగస్వామ్యం చేసుకోవడం అంతా కూడా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ దయ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగానే శ్రావణ్ అనే వ్యక్తికి అలా జరిగితే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అలాంటి అవకాశం, అలాంటి భరోసా తప్పకుండా లోకేష్ గారు ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఒక చిన్న మీ పర్మిషన్ తో అన్న ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. చాలా మంది గత 10, 15 సంవత్సరాల క్రితం మనందరికీ తెలుసు, లోకేష్ గారు నన్ను తిట్టుకుంటారేమో కానీ నేను చెప్పేస్తున్నాను. గతంలో సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కుమారుడుగానే మనందరం కూడా ఆదరించాం. కానీ ఈ రోజు నిజంగా నేను మీటింగ్ లో చూస్తున్నా, నిజంగా ఆయన అభిమాని అయినందుకు, నిజంగా ఆయన తమ్ముడు అయినందుకు నిజంగా హార్ట్ఫుల్ గా నేను గర్వపడుతున్నాను. ఏ సమస్య చెప్పని, ఏ ప్రాంతం అవని, ఏ డిపార్ట్మెంట్ అవని, దాని మీద ఆ పూర్తి సబ్జెక్ట్ తో, పూర్తి నాలెడ్జ్ తో, ఆ మంత్రికి ఉన్నా లేకపోయినా ఆ మంత్రికి శాఖలో ఉన్నటువంటి నాలెడ్జ్ కూడా ఆయన సంపాదించి ఈ రోజు మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజు ఒక ముఖ్యమంత్రి కొడుకుగా మనం 10-15 సంవత్సరాలకు మనం అనుకున్నాం, కానీ ఇప్పుడు ఈ రోజు ఒక ముఖ్యమంత్రిగా మనకు కనిపిస్తున్నారు. నాకైతే నా కళ్ళతో చూస్తే నిజంగా నాకు ముఖ్యమంత్రిగా కనిపిస్తున్నారు లోకేష్ గారు. కాబట్టి మన యువ నాయకుడు, మన భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీకి ఆశాజ్యోతి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక భరోసా అయినటువంటి లోకేష్ గారికి ఈ రోజు చాలా మంది చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు, మేము చాలా మా అధినేతలతో మేము ఎప్పుడు మాట్లాడలేదు సార్, ఇదే ఫస్ట్ టైం కలుస్తున్నాం ఇవన్నీ చెప్పారు. నాకు తెలిసి ఏ పార్టీలోకి ఇలా జరగదండి, తెలుగుదేశం పార్టీ మాత్రం ఇలాగ జరుగుతుంది 100%గా. కాబట్టి ఇక్కడికి ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను. ఏ కష్టమైన, ఏ ఇబ్బంది అయినా సరే మన పార్టీలో ఒక సంస్థాగతంగా ఒక వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థలో అందరం కూడా మీకు అండాదండగా ఉంటామని చెప్పే ఉద్దేశంతో బాస్ కూడా ఇవాళ మన దగ్గర రావడం జరిగింది. మీ అందరు కూడా బాగా ఆదరించి మంచి కార్యక్రమం చేశారు. అన్న విజయ్ అన్న thanks అన్న, లోకేష్ అన్న తీసుకొచ్చే మంచి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా, ఇక్కడ ఉన్న డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఒక్కసారి నాతో పాటు నినాదాలు. లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. Thank you very much అన్న.
ఇప్పుడు గౌరవ మంత్రి.